TMT channel ప్రేక్షకులకి నమస్కారం. నేను doctor B Lakshmi, biotherapist. Last ఎపిసోడ్లో మనం చక్రాల గురించి, వాటి నాడుల గురించి, వాటిని గురించి చెప్పుకున్నాం. ఈ ఎపిసోడ్లో మనం పంచకోశాల గురించి చెప్పుకోబోతున్నాం. పంచభూతతత్వమైన ప్రపంచంలో మనకి ఒక వస్తువులాగా మూసిపోసినట్టు లేదు మన శరీరం. దానికి మన ఉల్లిపాయ పొరలాగా ఎన్నో కోశాలు ఉన్నాయి, ఎన్నో తత్వాలు ఉన్నాయి, ఎన్నో నాడులు ఉన్నాయి, చక్రాలు ఉన్నాయి, ప్రాణాలు ఉన్నాయి, ఉప ప్రాణాలు ఉన్నాయి. ప్రాణం అనే దాంట్లో వీటన్నిటి యాక్షన్ వల్లనే మనకి శరీరం నడుస్తుంది. సో మనకి శాస్త్రం చెప్పింది కానీ మన అనుభవంలో కానీ మనకున్న ఏంటంటే పంచకోశాలు, డిఫరెంట్ కోశాలు ఉన్నాయి. కోశం అంటే ఒక లేయర్ ఆఫ్ ఫంక్షన్. ఇలాగా మనకి అన్నమయ కోశం, ప్రాణమయ కోశం, మనోమయ కోశం, విజ్ఞానమయ కోశం, ఆనందమయ కోశం. ఈ కోశాల పైన ఇంకా బుద్ధి, చిత్తము, అహంకారం అనే ఒక లేయర్స్ కూడా ఉంటాయి, ఇన్వాల్వ్ అయ్యి దీంట్లో ఇన్బిల్డ్ అయ్యి. సో వీటన్నిటికీ డిఫరెంట్ యాక్షన్ ఉంది, నేర్పతనం ఉంది, దానికి ఒక ప్రాతిపదిక ఉంది. అవి అన్నీ డిఫరెంట్గా యాక్ట్ చేస్తాయి. సో మనకి మొదటిది వాటిలో ఏంటంటే అన్నమయ కోశం, ప్రాణమయ కోశం, మనోమయ కోశం, విజ్ఞానమయ కోశం, ఆనందమయ కోశం అనేది ఈ 5 డిఫరెంట్ కోశాలు. అయితే మనకి కూడా ప్రత్యేకంగా తెలిసేది మన శరీరం వేరు, శరీరంలో ప్రాణము వేరు. ప్రాణం ఉంటేనే శరీరం ఫంక్షన్ అవుతుంది. ప్రాణం తర్వాత మనసు వేరు. మనకి ఎమోషన్స్, మనసు, భయం, ఆందోళన, ఆరాటం, కావాలనే కోరిక, దుఃఖము, ఆవేశం, ఇవన్నీ కూడా మనసుకి సంబంధించినవి. ఈ మనసు తర్వాత జ్ఞానం వేరు, విజ్ఞానమయ కోశం. ఆ జ్ఞానం తర్వాత ఆనందం వేరు, బ్లిస్ వేరు. ఈ ఐదుని మనం డిఫరెంట్గా మనకే తెలుస్తుంది. కాకపోతే మన పూర్వీకులు ఇంకా డీటెయిల్గా ఇంకా విడమరిచి వీటిని గురించి చెప్పారు. ఇప్పుడు అన్నమయ కోశము అని ఉంది. అన్నమయ కోశం అంటే ఫిజికల్ బాడీ. అన్నమయ కోశంలో ఏమేం పనిచేస్తాయి, ఏమేమి వస్తాయి అంటే మన అన్నమయ కోశంలో మన స్పర్ము ఓవరీ దగ్గర నుంచి ఉత్పత్తి అయిన కణము దాన్ని డెవలప్ అయ్యి వేరే కణాలుగా మారి అది శరీరము పదార్థము అన్నమయ కోశంగా ఉంటుంది. అందుట్లో విజ్ఞానమయ కోశం ఉన్న బ్రెయిన్ కూడా అన్నమయ కోశం కిందకే వస్తుంది. బ్రెయిన్లో ఉండే కణాలు ఏ కణమైనా పార్టికల్ అయినా అన్నమయ కోశానికి వస్తాయి. సో దీనికి మన వాళ్ళు ఏం చెప్పారంటే ఔషధము అన్నమయ కోశానికి హీల్ చేయాలి. అన్నమయ కోశంలో డిస్టర్బెన్స్ వచ్చింది, శరీరం లావు అవుతుంది, లేకపోతే సన్నం అవుతుంది, నరాలు సరిగ్గా డెవలప్ అవ్వలేదు. దాంట్లో ఈ నరాలు, కణాలు, బ్లడ్, మజిలు, లివరు, ఈ నాళాలు అన్నీ కూడా అన్నమయ కోశంకే వస్తాయి. శరీరం యొక్క రూపు, శరీరం యొక్క మొత్తం అంత పదార్థము అన్నమయ కోశంలోకి ఉంటుంది. అన్నమయ కోశానికి ఔషధము ప్రధానం. ఔషధం అంటే ఆహారం. ఆహారం అంటే మనకి ఒక్క సంవత్సరంలో పుట్టిపోయే వాటిని ఔషధం అంటారు. మనకి ఆయుర్వేదంలో ఔషధం అంటే మందు కాదు, ఆహారం. ఒక సంవత్సరంలో పెరిగి ఆగిపోయి మళ్ళీ రీసైకిల్ అయ్యే వాటిని ఔషధం అంటారు, ఔషధి అంటారు. సో ఇది శరీరానికి అవసరం. ఆహారం అవసరం. ఆహారం దానికి మళ్ళీ లోపల ఒక ప్రాతిపదిక ఉంది. దాన్ని ఎలాగ డైజెస్ట్ చేయటం, ఏ కండ ఎంత అవటం, ఏ పార్టికల్ ఎంత అవటం, నరం ఎంత ఉండాలి, బోన్ ఎంత ఉండాలి, బోన్ మ్యారో ఎంత ఉండాలి, డిఫరెంట్ స్ట్రక్చర్స్, డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క దానిలో ఎక్కువ బలం ఉంటుంది. కొంతమందికి బోన్ బలం ఉంటే కొంతమంది నరాల బలం ఉంటాయి. సన్నగా ఉన్నా ఎక్కువ పని చేస్తారు, వాళ్ళకి నరాలు బలంగా ఉంటాయి. కొంతమంది కండ ఉంటుంది, కొంతమందికి తెలివి ఉంటుంది. ఇవన్నీ కూడా ఆహారం ద్వారా ఏర్పడతాయి. శరీరము ఆహారం లేకపోతే 10 రోజులు ఆహారం తినకపోతే మనం ఏమవుతాం? సిక్ అయిపోతాం, సన్నగా అయిపోతాం. అంటే ఆహారము కంటిన్యూస్గా శరీరకు రావటం వల్లనే శరీరం అన్నమయ కోశం మెయింటైన్ అవుతుంది. ఈ అన్నమయ కోశంలో వచ్చే జబ్బులన్నీ మనకి స్కాన్ల్లో, ఎక్స్రేల్లో వీటిలో కనిపిస్తాయి. దాని వెనక మన లైఫ్ కనపడదు, కానీ ఇది కనిపిస్తుంది. సో ఈ రోగానికి కారణం అన్నమయ కోశంలో రోగం ఏర్పడుతుంది కాబట్టి మనకి తెలుస్తుంది. కాబట్టి ఈ అన్నమయ కోశాన్ని సరి చేసుకోవాలంటే ఆహారమే ముఖ్యం.
ఒక శరీరం డికే అవుతుంది, అక్కడ నర్వ్స్ వీక్ అయ్యారు. నర్వ్స్ వీక్ అయ్యారంటే ఆహారంలో న్యూరాన్స్, నరాలకి సిస్టమ్ కావాల్సిన పదార్థం తక్కువ అవుతుంది అని అర్థం. సో ఏదైనా ఇన్ని రకాల పదార్థాలు మనకి ఆహారంలో మళ్ళీ ఫ్యాట్ ఉంది, ప్రోటీన్ ఉంది, నర్వ్ ఉంది, బోన్ ఉంది, హెయిర్ ఉంది, స్కిన్ ఉంది. వీటన్నిటి కూడా పదార్థాల్లో కూడా డిఫరెంట్ స్టామినా ఉన్న పదార్థాలు కల్పిస్తున్నాయి. సో ఇలాగేంటంటే మనది అన్నమయ కోశము ఔషధముతో బ్యాలెన్స్ చేసుకోవాలి. మనకి తెలియటం వల్ల ఏమవుద్దంటే మనకి డిఫరెంట్ ఏరియాల్లో మన జబ్బు ఉంటుంది, డిఫరెంట్ ఏరియాల్లో మన ప్రాబ్లం ఉంటుంది, అనీజీనెస్ ఉంటుంది అని తెలిస్తే దాన్ని మనం సెట్ చేసుకోవచ్చు. కాబట్టి అన్నమయ కోశానికి ఆహారం ముఖ్యం. కాబట్టి మన శరీర ఏ కణానికి ఏ ఆహారం తొందరగా పనిచేస్తుంది, ఏ ఆహారం శక్తినిస్తుంది, అది కూడా మనకి చాలా అవసరం. ఇప్పుడు నాడీ మండలం సరిగ్గా పనిచేయటం లేదు. నాడీ మండలం అంటే ఆహారం గుణాన్ని ట్రాన్స్ఫర్ చేస్తుంది. ఆహారం గుణాన్ని ట్రాన్స్ఫర్ చేస్తే నాడీ మండలానికి ఈ ఫైబర్ ఉన్నవి తీగల కాయగూరలు బాగా పనిచేస్తాయి. బోన్కుంది, బోన్కి సిలికాను, పొట్టున్న పప్పులు ఇవన్నీ కూడా బాగా పనిచేస్తాయి. ఇంకోటి ఆహారము గుణతత్వాన్ని మారుస్తుంది, గుణాన్ని మారుస్తుంది. ఏ ఆహారం తింటే ఆ గుణం శరీరానికి వస్తుంది. దీనికి మీకు ఎగ్జాంపుల్ ఏంటంటే కోడి మాంసం తిన్నారనుకోండి, కోడి గుణం మన శరీరానికి వస్తుంది. ఎలాగా? ఆ కోడికి అన్నెసరీ వైరం ఉంటుంది. పక్క కోడి ఎవరో తెలియకపోయినా, దాంతో దీనికి ఏం శత్రుత్వం లేకపోయినా చంపేదాకా పోరాడుతుంది. అంటే ఆ గుణం అది తినటం వల్ల మన శరీరంలో కూడా ఒక ఉద్రేకమైన శక్తి వచ్చి, డిస్క్రిమినేట్ లేని అదేంటంటే వైరం వచ్చి ఎదుటి వాళ్ళని ద్వేషించడం మొదలు పెడతాం. ఆ తత్వం దానికి వస్తుంది. మన బ్రెయిన్ని మనం పాడు చేసుకుంటాం. అలాగే ఇప్పుడు తీగది తినటం వల్ల ఏమవుతుంది? తీగ ఉన్న లక్షణం ఏంటి? ఎక్కడో చాటుగా నీడలో ఎక్కడో పడినా సరే అది దాన్ని అనుకూలమైన ఎక్కడ దూరటానికి సందుందో దాంట్లోంచి దూరిపోయి ఎక్కడ పట్టుకోవటానికి పట్టు ఉంటుందో అది పట్టుకొని అలా క్రీపర్లాగా పైకి వెళ్ళి దానికి అనుకూలమైన ఎండ వేడిని తీసుకొని అది సర్వైవ్ అవుతుంది. అంటే ఎమికబుల్గా ఎక్కడ అనుకూలం ఉంటుందో అక్కడికి వెళ్ళి మనం సర్వైవ్ అవ్వాలంటే, మన పర్సనాలిటీని అనుకూలంగా మార్చుకోవాలంటే ఈ క్రీపర్ వెజిటబుల్స్ లాంటివి చాలా హెల్ప్ చేస్తాయి. అలాగే మేక మాంసం తింటారు. మేకకున్న అంటే గుణం ఏంటి? ఆ గుణం ఏంటంటే కొండనైనా గుద్దేస్తుంది, దాని తల పగులుతుందా లేదా చూసుకోదు. అప్పుడు ఏంటంటే మనకి ఎదుటివాడి శక్తిని అసెస్ చేసే దానిలోకి వెళ్ళటానికి కావాల్సిన ప్రోగ్రాము రాదు. ఎదుటివాడు ఎంతడైనా వెళ్ళి గుద్దేస్తే వాడు ఈ నాశనం అవుతాడు. అలా కొండను గుద్దుతుంది అది. దానికి ఎమోషనే తప్ప, దాని అగ్రెసివ్నెస్సే తప్ప అసెస్మెంట్ ఉండదు. సో అలాగే దాని తర్వాత దాని వయసు చాలా చిన్నగా ఉంటుంది. కోడి 2-3 ఏళ్ళు ఉంటుంది, మేక ఒక 5-6 ఏళ్ళు ఉంటుంది. వీటి వయసు తక్కువ అవటం వల్ల ఆ కణాలు ఏర్పడిన మనది కూడా తొందరగా డికే అయ్యి ముసలితనం వస్తూ ఉంటుంది. సో ఇది మన శరీరాన్ని నిర్మాణం చేసుకోవటానికి ఎప్పుడు ఎలాగ మంచి సిమెంటు, మంచి ఇటుకలు, మంచి ఇది ఏర్పాటు చేసుకుంటాము ఇంటికి, అలాగ శరీర నిర్మాణానికి కూడా ఆ పదార్థం యొక్క గుణతత్వాన్ని బట్టి, మన అవసరాన్ని బట్టి ఆహారము వాడాలి అనేది అన్నమయ కోశానికి సంబంధించిన విషయం. సో ఇక ప్రాణమయ కోశం ఉంది. ప్రాణమయ కోశం అంటే ప్రాణం ఎలా ఉంటుంది, ఎక్కడి నుంచి ఉంటుంది, ఏ రూపంగా ఉంటుంది, దాని నేచర్ ఏంటి, దాని గుణం ఏంటి, దాని తత్వం ఏంటి, ఎగ్జిస్టెన్స్ ఫోర్స్ ఏంటి, ఇదన్నీ కూడా ప్రాణం సంబంధించిన విషయాలు. ప్రాణాన్ని ఎలాగ ఉంటుంది, ఎలాగ డిసెండ్ అవుతుంది, మనం పుట్టినప్పుడు ప్రాణం వస్తుంది, చనిపోయినప్పుడు ప్రాణం పోస్తుంది. ఈ మధ్యలో అది చేసే వ్యవస్థ అంటే చేసే పని విధానానికి కూడా వ్యవస్థలు ఉన్నాయి. శరీరానికైతే రక్తము, చర్మము, కండ, బోను, బోన్ మ్యారో ఇలాగ ఉన్నట్టు ప్రాణానికి కూడా ఒక రకమైన వ్యవస్థలు ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే దాంట్లో ప్రాణానికి 5 ప్రాణాలు, 5 ఉప ప్రాణాలు, వాటి పనిచేసే తత్వం వేరు. నాడీ మండలం దాన్ని ఉత్పత్తి అయిన పదార్థాన్ని శరీరంలో దాన్ని ఫంక్షన్ చేస్తూ అన్నిటికీ తీసుకెళ్ళటం వేరు. అలాగే మీరు చక్రాలు వాటి రెవల్యూషన్ ద్వారా శరీరంలో ప్రాణాన్ని ఉత్పత్తి చేసే తత్వం వేరు. మీకు యోగా అంతా కూడా ప్రాణశక్తిలోకే వస్తుంది. సో మీరు యోగాలో ఉన్న చక్రాలు, నాడులు, కోశాలు, తత్వాలు, గుణాలు, ఆ ఫంక్షన్ అంటే డైజెస్టివ్ ఎంజైమ్స్ డైజెషన్ అయ్యి కణాలుగా మారి ఆ కణాలు ప్రాణాన్ని పొంది అవి ఫంక్షన్ చేయటం మొత్తము సిస్టమ్ కూడా మీకు ప్రాణమయ కోశంలోకి వస్తుంది. ప్రాణమయ కోశం లేకపోతే అటు ఆ శరీరం లేదు, ఈ శరీరం లేదు, మైండ్ లేదు, బాడీ లేదు, ఏం లేదు. సో ప్రాణం అన్నిటికంటే చాలా ఇంపార్టెంట్ అయింది మనలో. ఆ ప్రాణానికి డిఫరెంట్ యాంగిల్స్ ఉంటాయి. వాటినన్నిటిని కూడా స్టడీ చేసి ప్రాణాయామంలాగా, ఆసనంలాగా, వేరే సాధనల ద్వారా, మెడిటేషన్ ద్వారా, సాధన ద్వారా, ప్రాణాయామం ద్వారా, ఆహారం ద్వారా శరీర కణాలని ఒక డిఫరెంట్ పోస్చర్లో పెట్టడం వల్ల ఒక డిఫరెంట్ శక్తి వస్తుంది. ఇవన్నీ కూడా యోగాలోకి ఉంటుంది. దీన్ని ఏమంటారంటే తంత్రశాస్త్రం అంటారు. సో ప్రాణమయ కోశానికి తంత్రం అనేది ఉపయోగపడే విద్య, అంటే దాన్ని సరిచేసే ఒక వ్యవస్థ తంత్రం. తంత్రం అంటే యోగా కంటే కూడా యోగాలో ఇంకా సాధనలు ఇవి అవి చాలా రకాలు ఉంటాయి. వీటన్నిటిని కూడా తంత్రం కిందకి ప్రాణాన్ని నిలబెట్టడానికి కావాల్సిన అన్నం ప్రాణంగా మారుతుంది, కానీ ప్రాణం వేరు, అన్నం ప్రాణం కాదు. ఏర్పడిన ప్రాణము ఇప్పుడు మోషన్ వెళ్ళాలన్నా, యూరిన్ వెళ్ళాలన్నా, మన చెయ్యి కదలాలన్నా, ఆలోచించాలన్నా, మన కణాలు రక్తం ఎనర్జీ కింద మారాలన్నా ఇదంతా కూడా ప్రాణశక్తి చేసే ఇది కాబట్టి ప్రాణానికి తంత్రము అనేది పనిచేస్తుంది. ప్రాణానికి యోగం అనేది తంత్రం కిందకు వస్తుంది, యోగా పనిచేస్తుంది. ఇంకపోతే మనోమయ కోశం. మనోమయ కోశం అంటే మనసుకి సంబంధించిన ఒక లేయర్, ఒక కోశం ఉంది. మనోమయ కోశం అంటే మీరు ఈ కోశానికి యంత్రం పనిచేస్తుందని చెప్పబడింది. యంత్రం అంటే ఎలాగా? యంత్రం అంటే ఏంటి? యంత్రం అంటే మన శ్రీచక్రం ఒక యంత్రం. ఏ స్ట్రక్చర్ అయిన నేచర్లో యంత్రమే. యంత్రం అంటే ఒక పరికరం. ఇప్పుడు శ్రీరాముడు, కృష్ణుడు, శివుడు, పార్వతి ఇవన్నీ కూడా యంత్రాలు, ఆ స్ట్రక్చర్స్. యంత్రము ఎమోషన్ని నార్మల్ చేస్తుంది అనేది మనోమయ కోశం కోసం చెప్పారు. ఈ మనోమయ కోశంలో ఎందుకు మనోమయ కోశం చాలా ఇంపార్టెంట్ అంటే మనసు చెప్పినట్టే ప్రాణం వినాలి.
మనం అక్కడికి వెళ్దామనిపిస్తే ప్రాణం అన్నీ కలుతోని కాళ్ళు నడవాలి, చేతులు లేవాలి, మనకి మన బట్టలు కట్టుకోవాలి. ఏదైనా మనసు చెప్పినట్టే ప్రాణం వింటూ ఉంటుంది. సో మన కోపం వచ్చిందనుకోండి, మన ప్రాణం లాస్ అవుతుంటుంది. దుఃఖం వచ్చిందనుకోండి, ప్రాణం కన్నీరు కారుస్తుంది, నీరుగా మారుస్తుంది. సో శరీరం ప్రాణము పనిచేయడానికి మనసే మూలం, మనసే ప్రపంచాన్ని శాసించేది. మనోమయ కోశం అనేది మన చేతిలో ఉండదు, అది మనం నడిపిస్తుంటుంది. ఎందుకంటే మీ మనసు లేకపోతే మీ ఆలోచన ఒక 10 నిమిషాల తర్వాత మీరేమి ఆలోచించగలరు, మీకేం అనిపిస్తుంది. ఆ తర్వాత లేకపోతే రేపు ఎల్లుండి 10 నిమిషాలకో ఎల్లుండి ఆ తర్వాత పర్టికులర్ టైంకి మీకు పర్టికులర్ ఆలోచన వస్తుంది అని ప్రపంచంలో ఎవరూ చెప్పలేరు. మీ 10 నిమిషాల తర్వాత మీ మనసులోకి ఏం ఆలోచన వస్తుందో చెప్పలేరు. సో అదే మనోమయ కోశం. మనోమయ కోశం ఏంటంటే మన ప్రమేయం లేకుండా మన మనసులోకి వచ్చే ఆలోచనలు, వాటికి మనం రెస్పాండ్ అవుతున్నాం. సో మొత్తము మన జీవితం అంతా మన మనోమయ కోశానికే ఆధారపడి ఉంటుంది. ఈ మనోమయ కోశంలోనే కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలు కానీ, దుఃఖము, ఆవేశము, కోపము, ఆనందము, అసహనము, ఆవేశము, ఇవన్నీ కూడా మనోమయ కోశానికి సంబంధించిన పదార్థాలు. ఈ మనోమయ కోశానికి ఎక్కడ క్లూ ఉంటుంది అంటే మన కర్మలో క్లూ ఉంటుంది. మనకి అనిపించే ప్రతిదీ కర్మగా మారుతుంది. మన కర్మను బట్టి మనకి ఈ భావం వస్తుంది. సో కర్మ మీరు నిద్రపోతూ నిద్రలేచి కల్లో కానీ ఏమీ చేయకుండా కూర్చొని కానీ చేస్తూ కానీ మీ మనసు ఎక్కడ తిరుగుతుందో అది మీ కర్మగా మారుతుంది. ఈ కర్మ ఇప్పుడు చిత్రగుప్తుడు అంటారు, గుప్తంగా ఉన్న చిత్రాలు. మన కర్మ ఎలా ఉంటుందంటే ఒక రకమైన స్ట్రక్చర్ తీసుకుంటుంది. ఒక మన గ్రాఫిక్ స్ట్రక్చర్ ఉంటుంది చూడండి, ఇలాగా ఇలాగా స్ట్రక్చర్ ఒక గీత, ఒక చుక్క, ఇవన్నీ కలిసి ఒక డైరెక్షన్లో మారుతూ మారుతూ మనకు ఒక స్ట్రక్చర్ అవుతుంది. దాన్నే మనకి గుప్తంగా ఉండే చిత్రాలు అంటారు, చిత్రగుప్తుడు. ఈ స్ట్రక్చర్ని మార్చడం అనేది కర్మ మాత్రమే మారుస్తుంది. కర్మ వలన ఏర్పడుతుంది స్ట్రక్చరు. అయితే ఈ స్ట్రక్చర్కి దాన్ని నల్లిఫై చెయ్యాలి అంటే అదే స్ట్రక్చరు ఆపోజిట్గా రావాలి.
ఒక కోపం ఉంది, కోపానికి ఒక స్ట్రక్చర్ ఏర్పడింది. శాంతం అనేది వచ్చినప్పుడే ఆ స్ట్రక్చర్ నలిఫై చేయగలుగుతుంది. సో అందుకని ఏంటంటే దీనికి మనకి ఎన్ని జన్మలు ఎత్తుకున్నా ఎన్ని యుగాలు ఉన్నా ఆ స్ట్రక్చర్ని క్యారీ చేస్తూ ఉంటాం మనం. అంటే కంటికి కనిపించిన ఒక బయోగ్రాఫిక్ స్ట్రక్చర్. దీన్ని నలిఫై చేయాలంటే కర్మని మాత్రమే తీసేయాలి. కర్మని తీసేయాలంటే దానికి మన వాళ్ళు చెప్పిన టెక్నిక్ యంత్రము. యంత్రం అంటే ఇప్పుడు రాముడి వారి విగ్రహం ఉంది, అది ఒక యంత్రం. రాముల వారి విగ్రహం చూడగానే మనకేమనిపిస్తుంది? ఒక పాజిటివ్ ఫీలింగ్, ఒక పాజిటివ్ శాంతము, ఒక పాజిటివ్ టాలెంటు. భగవంతుడి తాలూకు అన్ని అవగుణాలకి వ్యతిరేకమైన ఒక మంచి గుణం అనేది అక్కడ మన భావంలోకి వస్తుంది చూడగానే. అప్పుడేమవుతుంది, మన లోపల ఉన్న అవగుణాల తాలూకు మన భావాలు, అది భావం నెగిటివ్కి అది ఇదంతా వేసి ఒక ఉద్దేశం ఏర్పడుతుంది. ఈ స్ట్రక్చర్ నుంచి మన లోపల ఉన్న స్ట్రక్చర్ నుంచి ఒక ఉద్దేశం వస్తుంది. ఆ ఉద్దేశమే కర్మ, ఆ ఉద్దేశమే మన ప్రాప్తం, ఆ ఉద్దేశమే మన సంకల్పం. ఆ ఉద్దేశాన్ని బట్టి సంకల్పాలు ఏర్పడతాయి. ఈ ఉద్దేశాన్ని నలిఫై చెయ్యాలి అంటే ఒక స్ట్రక్చర్ అవసరం. అందుకే శంకరాచార్యుల వారు ఒక 108 డిఫరెంట్ స్ట్రక్చర్స్ గేజ్ చేయటం వల్ల మన ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయని ఆయన సౌందర్య లహరి అనే దాంట్లో చూపించారు. అలాగే ఈ అమ్మవారి రూపాలు, డిఫరెంట్ డిఫరెంట్ దేవతల రూపాలు, ఇవన్నీ చూడగానే మన భావంలో పాజిటివ్నెస్ రావటమే మన లోపల ఉన్న బ్యాడ్ స్ట్రక్చర్ని నలిఫై చేయటం. కాబట్టి మన ఎమోషన్స్కి సంబంధించిన హీలింగ్, ఎమోషన్ సంబంధించిన నయం చేసే శక్తి యంత్రానికి ఉంది. సో అందుకని విగ్రహారాధన అనేది చాలా అవసరం. ఎందుకంటే మన ఎమోషన్ని తీసుకోవటానికి గుడులు, గోపురాలు, యంత్రాలు ఇవన్నీ కూడా, మంత్రాలు ఇవన్నీ కూడా మన భావావేశాన్ని మార్చడానికి మాత్రమే పనికొస్తాయి. సో అందువల్ల మన ఎమోషన్స్, మనోమయ కోశం, మనస్సు అనే కోశాన్ని పాజిటివ్ చేయటానికి స్ట్రక్చర్ అవసరం. అందుకే మంచి ఫ్లవర్ చూసినప్పుడు, మంచి ప్రకృతిని చూసినప్పుడు మన మనసు ఆహ్లాదం వస్తుంది. ఆహ్లాదం వచ్చినప్పుడు దుఃఖభావం ఇవన్నీ పోతాయి. ఇలాగ ఫ్లవర్తోని అలంకరణ, దేవాలయం స్ట్రక్చరు, ఇవన్నీ స్మెల్, ఇవన్నీ కూడా మనకి ఒక రకమైన పాజిటివిటీ, మన లోపల కర్మని తీసేస్తాయి అనేది ఈ లేయర్ యొక్క ఉద్దేశం. సో ఇది మనోమయ కోశం. మనోమయ కోశం తర్వాత విజ్ఞానమయ కోశం ఉంది. విజ్ఞానం అంటే తెలివి కాదు. 2 రోజులు 4 అనేది విజ్ఞానం కాదు. విజ్ఞానం అనేది ప్రతి కణానికి ఉన్న తెలివి. ఇప్పుడు పిల్లలు మట్టి తింటారు, ఎందుకు? వాళ్ళకి న్యూట్రిషన్ వాల్యూ లేదు. లోపల న్యూట్రిషన్ తగ్గేసరికి ఇందులో ఐరన్ ఉంటుంది, ఆ మట్టిలో ఉన్న న్యూట్రిషన్ వాళ్ళకి కొంత కంఫర్ట్ ఇస్తుందని మట్టి తింటారు. మట్టి తినటం అనేది పిల్లలకి ఎవరు చెప్పారు న్యూట్రిషన్ అని ఇదని ఎవరికి తెలియదు. ఆ కడుపులో ఉన్న శక్తి జ్ఞానం ఉంటుంది. అదే ఇప్పుడు పిల్లో కుక్కో ఏం చేస్తాయి, బాగా ఎక్కువ పసరు వచ్చినప్పుడు వాటికి గడ్డి తిని వాంతి చేస్తాయి. గడ్డి తినటం అనేది, వాంతి చేయటం అనేది వాటికి ఎవరు చెప్పరు, తెలివిలాగా రాదు. ఆ శరీర కణానికి ఒక జ్ఞానం ఉంటుంది కాబట్టి అది విజ్ఞానమయ కోశం అనేది మన శరీరంలో ప్రతి కణానికి ఉండే ఒక జ్ఞానం. అంటే ఈ గోరుంది, గోరు ఈ షేప్లోనే ఇంతే పెరగాలని ఎందుకుంది? గోరు ఎక్కువ పెరగొచ్చింత, లేకపోతే అంతే అన్ని కణాలే అన్ని దానికే గోరుకు వస్తాయంటే అది కూడా దానికి ఉన్న విజ్ఞానం. విజ్ఞానం అంటే ఆ విజ్ఞానమయ కోశాన్ని సరిచేయటానికి మన వాళ్ళు మంత్రం చెప్పారు. మంత్రం అంటే శబ్ద తరంగం. మన బ్రెయిన్కి కానీ మన శరీరానికి కానీ ఒక జ్ఞానం, ఒక కంట్రోల్ ఒకటి ఇచ్చేది శబ్ద తరంగము. ఈ శబ్ద తరంగము మన జ్ఞానాన్ని పెంచుతుంది. శబ్దమే బ్రెయిన్కి శక్తిని ఇవ్వగలుగుతుంది. ఇది విజ్ఞానం మన కోశానికి ఉన్న లక్షణం ఏంటంటే ఆ పని చేసే జ్ఞానం, ఆ శరీరం స్ట్రక్చర్ ఇవ్వటం కానీ, కళ్ళు చూపుని ఇవ్వటం కానీ, చెవులు వినికిడి ఇవ్వటం, ఇవన్నీ కూడా శరీరానికి ఉన్న విజ్ఞానమయ కోశంలోంచి వచ్చేవి. దీని గురించి మనం నెక్స్ట్ ఎపిసోడ్లో విపులంగా చెప్పుకుందాం. సెలవు.